హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. శ్రావణ పూర్ణిమ, శ్రావణ పూర్ణిమనే జంజాల పూర్ణిమ అని కూడా అంటారండి. ఆ రోజు రాఖీ పౌర్ణమి కూడా. జంజాలు మార్చుకున్న వాళ్ళు శ్రావణ పూర్ణిమ రోజు జంజాలు అనేవి మార్చుకుంటారు. Welcome back to my channel Ammamma gari kuttumbam. అందరూ rakhi పండగ ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? చక్కగా ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షంతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రావణ పూర్ణిమ రోజు ఆ మహాలక్ష్మికి పూజ అనేది నేను ఈ విధంగా చేసుకున్నానండి. గజలక్ష్మి కామాక్షి దీపం అనేది వెలిగించుకొని చక్కగా ఆ రోజు rakhi పౌర్ణమి కదండి, రాఖీలు జంజాలు అన్నీ ఆ మహాలక్ష్మి ముందు పెట్టి నైవేద్యం, దీపం, ధూపం అన్నీ సమర్పించి పూజ అనేది చేసుకున్నానండి. rakhi కట్టుకోవడం అంటే ఒక రక్ష కట్టడం అనమాట. అంటే నీకు ఎప్పుడు నేనున్నానని రక్త సంబంధాన్ని బలపరుచుకోవడం అనమాట. అలాగే జంజం కూడా అంతేనండి, అది చాలా శక్తివంతమైనది జంజం అనేది. కాబట్టి మనం దేవుడి దగ్గర పెట్టి జంజం అనేది వేసుకున్నప్పుడు గాయత్రి మంత్రం చదువుకొని దేవుని ముందు కూర్చొని జంజం అనేది వేసుకోవాలండి. అందుకని rakhi కట్టుకున్నప్పుడు జంజం అనేది వేసుకున్నప్పుడు ఆ రోజు ఏ ముహూర్తం అయితే బాగుందో ఆ గడియల్లోనే మనం ఈ rakhi కట్టుకోవడం అనేది, జంజం వేసుకోవడం అనేది చేయాలండి. భద్రకాలం లేకుండా ఉన్న గడియల్లోనే rakhi కట్టుకోవాలండి. అలాగే జంజం వేసుకున్నప్పుడు కూడా దేవుడి దగ్గర కూర్చొని గాయత్రి మంత్రం చదువుకొని జంజం అనేది వేసుకోవాలండి. వేసుకున్న వాళ్ళు ఆ రోజు అమ్మవారికి పంచహారతి అనేది ఇచ్చాను. అలాగే కర్పూర హారతితో నీరాజనం అనేది సమర్పించాను అనమాట. మీరందరూ శ్రావణ పౌర్ణమి ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగా శ్రావణ పూర్ణిమ రోజు janjalu వేసుకున్న, rakhi అనేది కట్టుకున్న కొంచెం సాంప్రదాయబద్ధంగా మనం పిల్లలకి చెప్తే వాళ్ళకి ఏంటంటే అది అలవాటు అవుతుందండి. కాబట్టి మనం ఇలాగ ఒక రక్షలాగా తయారు చేసి దేవుడి దగ్గర పెట్టి అది ముందు పిల్లల చేత కట్టించి తర్వాత మిగిలిన రాఖీలు, రకరకాల రాఖీలు అనేవి కట్టించుకోవచ్చండి. ఇలాగా రాఖీలు అనేవి మనం కట్టిస్తే మనకి కూడా భగవంతుని ముందు పెట్టిన ఒక రక్ష అనేది వాళ్ళకి కట్టామని ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి. అలాగే పిల్లల్లో కూడా దైవభక్తి అనేది పెరుగుతుందండి. ఈ రకంగా శ్రావణ పౌర్ణమి పూజ అనేది నేను చేసుకున్నాను. మీరు కూడా ఈ శ్రావణ పౌర్ణమి రోజు rakhi పౌర్ణమి అనేది బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో గనక నచ్చుంటే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక like చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.